అందరికీ నమస్కారం. నేను మీ Sandeep Velichala. Welcome to Thakshashila Teachers Academy.
Audio Jungle.
అందరికీ తెలిసిన విషయమే, రీసెంట్గా తెలంగాణ ప్రభుత్వము TET నోటిఫికేషన్ విడుదల చేసింది. దానికి సంబంధించిన మరికొన్ని కొత్త విషయాలను తెలుసుకోవడానికి, రోజువారీగా ప్రాక్టీస్ బిట్స్ చేసుకోవడానికి Thakshashila Teachers Academy వాట్సాప్ ఛానల్ని ప్రొవైడ్ చేశాము. దానికి సంబంధించిన లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడుతుంది. ఆ లింక్ ప్రెస్ చేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కాగలరు. ఇక ఈరోజు టాపిక్ లోపలికి వెళ్ళినట్లయితే మ్యాథ్స్కి సంబంధించి శాతాలను చూద్దాము. అందరూ మ్యాథ్స్ అనగానే భయపడతారు. అందులో భయపడాల్సిన విషయం ఏమీ లేదు. ఎందుకనంటే అన్ని సబ్జెక్టుల కన్నా ఈజీగా మ్యాథ్స్నే మనం సులువుగా చేయగలుగుతాము. ఎందుకు అని అంటే ఇక్కడ ఎలా చేయాలి, ఏం చేయాలి, రెండు విషయాలు తెలిసినట్లయితే ఈజీగా మనము సమస్యను అధిగమించవచ్చు, దానికి సంబంధించిన సొల్యూషన్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఈరోజు ఈ క్లాస్ లోపల శాతాలకు సంబంధించిన కొన్ని అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. శాతాలు అని అంటే, శాతము అని అంటే ప్రతి 100కు అని అర్థము, లేదా 100 హారంగా గల దశాంశ భిన్నాలనే శాతాలు అని అంటారు. 100 హారం కాగల దశాంశ భిన్నాలను శాతాలు అని అంటారు. ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానికి సొల్యూషన్ కనుగొనే ప్రయత్నం చేద్దాము. చూడండి, ఏదైనా శాతము ఇచ్చి సంఖ్య కనుగొనాలి అని అంటే ఆ శాతాన్ని 100తోని భాగించాలి. ఒక సంఖ్య ఇచ్చి శాతంగా మార్చాలి అని అంటే ఆ సంఖ్యని 100తోని గుణించాలి. ఈ రెండు గుర్తుంచుకున్నట్లయితే శాతాలు అనేది ఈజీగా గెటాన్ కాగలుగుతాము. ఇక్కడ మొదటి ప్రశ్న చూసినట్లయితే 40%, 40%ని సంఖ్యారూపంలోకి మార్చాలి. అంటే 40/100. ఇక్కడ 0కి 0 కట్ చేయొచ్చు, 2 రెండ్ల 2 ఐదుల, అంటే ఆన్సర్ 2/5. నెక్స్ట్ చూసినట్లయితే 75% అంటే 75/100, 25 మూల 75, 25 నాలుగు 100, 3/4. మరి ఈ శాతాలు చేయాలి అని అంటే మెయిన్గా ఫస్ట్ అందరికీ టేబుల్స్ రావాలి. మినిమం 9 టేబుల్ వరకు వచ్చినట్లయితే ఈజీగా చేయగలుగుతాము. తర్వాత 12.12%, 12.12 ఇది అపక్రమ భిన్నము. మరి అపక్రమ భిన్నము, క్రమ భిన్నము, మిశ్రమ భిన్నము, ఈ భిన్నాలు టాపిక్లో చూద్దాము. ఫస్ట్ దీన్ని మిశ్రమ భిన్నము. ఈ మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంలోకి మార్చుకోవాలి. అంటే 12 రెంట్ల 24, హారాన్ని పూర్ణాంకంతో గుణించి లవాన్ని కలపాలి. 12 రెంట్ల 24, 1 25, 25/2/100. రెండు భిన్నాలు భిన్న రూపకంలో ఉన్నట్లయితే లవంలో ఉన్న భిన్నం అదే విధంగా ఉంటుంది, హారంలో ఉన్న భిన్నము రివర్స్ అవుతుంది. అంటే లవము హారంగా అవుతుంది, హారం లవంగా ఈ గుణకార రూపంలోకి వస్తుంది. 25 ఎక్కం 25, 25 నాలుగు 100, అంటే 1 × 1 1, 4 రెంట్ల 8. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ 37.1/2 సేమ్ 37 × 2, 7 రెంట్ల 14, 3 రెంట్ల 6. 74 + 1 75/2 × 1/100. 25 మూల 75, 25 నాలుగు 100, 3 ఎక్క 3, 4 రెంట్ల 8. నెక్స్ట్ చూసినట్లయితే 62.1/2, 62 రెంట్ల 124, 124 1 125/2 × 1/100. 25 నాలుగు 100, 25 ఐదుల 125, 5 ఎక్కం 5, 4 రెంట్లు 8. ఆన్సర్ 5/8. నెక్స్ట్ 16.2/3, 16 మూల 48, 48కి 2 కలిపితే 50/3 × 1/100. 50 ఎక్కం 50, 50 రెంట్ల 100, 1 × 1 1, 3 రెంట్లు 6. నెక్స్ట్ ప్రాబ్లం 66.2/3, 66 మూల 198 + 2, 200/3 × 1/100. 100 ఎక్కం 100, 100 రెంట్ల 200, 2 ఎక్కం 2, 3 ఎక్కం 3. ఆన్సర్ 2/3. నెక్స్ట్ ప్రాబ్లం 9.1/11 శాతాన్ని సంఖ్యలోకి మార్చాలి. 11 తొమ్మిదిల 99 + 1, 100/11 × 1/11, 100 ఎక్కం 100 ఎక్కం, అంటే ఆన్సర్ 1/11. నెక్స్ట్ 11.1/9 శాతం, 11 తొమ్మిదిలు 99 + 1, 100/9 × 1/100, 100 ఎక్కం 100, 100 ఎక్కం 100, 1 × 1 1, 9 ఒకట్లు 9, ఆన్సర్ 1/9. నెక్స్ట్ ప్రాబ్లం చూసినట్లయితే 6.1/4, హారాన్ని పూర్ణాంకంతో గుణించి లవాన్ని జమ చేయాలి. 6 4 24, 24 1 25/4 × 1/100. 25 ఎక్కం 25, 25 4 100, 1 ఇంటూ 1 1, 4 4 16 ఆన్సర్. అంటే 1/16 అనేది ఆన్సర్. నెక్స్ట్ చూసినట్లయితే ఈ క్రింది వాటిని శాతాలలో తెలపండి. అంటే ఇక్కడ సంఖ్య ఇచ్చాడు, శాతాలలోకి మార్చమన్నాడు. ఇంతకుముందు దాని లోపల శాతం ఇచ్చి సంఖ్యగా మార్చమన్నాడు. ఈ సంఖ్య ఇచ్చి శాతంగా మార్చాలి అంటే ఇచ్చిన సంఖ్యను 100చే గుణించాలి. అంటే 3/5 3/5ని శాతంగా మార్చండి అని అంటున్నాడు. 3/5 ఇంటూ 100, 5 ఎక్కం 5, 5 ఇరవైలు 100, 20 ముళ్ళ 60, అంటే 3/5 అంటే 60% అని అర్థం. నెక్స్ట్ 7/20, దీన్ని 100తోని గుణించాలి. 20 ఒకట్లు 20, 25 100, 7 ఐదుల 35% అవుతుంది. అంటే 7/20 అంటే 35%. నెక్స్ట్ ప్రాబ్లం థర్డ్ వన్ చూసినట్లయితే 5/8ని శాతంలోకి మార్చాలి. అంటే 5/8 ఇంటూ 100, 2 25ల 100, 2 4 8. ఇది ఇంకా వేరే ఏ ఎక్కాలలో పోవు కాబట్టి 25 ఐదుల 125/4. ఆన్సర్ ఇదైనా ఉండొచ్చు, లేదా 4 ముళ్ళు 12, 5 దించుకున్నట్లే 4 ఒకట్లు 4 1, 31.1/4 ఈ ఆన్సర్ అయినా ఉండొచ్చు. అంటే ఆన్సర్కి అనుగుణంగా మనము సొల్యూషన్ అనేది చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ 9/16 ఇంటూ 100, 4 4 16, 4 25ల 100. మళ్ళీ ఇవి ఇంకా మిగతా ఏ ఎకాలలో పోవు కాబట్టి కట్ చేయరాదు కాబట్టి 25 9ల 225/4. లేదా మిశ్రమ భిన్నంలోకి మార్చాలి అని అంటే 4 ఎక్క 4, 4 5 20, 4 6 24, 1 మిగులుతుంది, 56.1/4 అనేది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ దశాంశాలు 0.75ని పర్సంటేజ్లోకి మార్చాలి అంటే 0.75 ఇంటూ 100. ఇక్కడ దశాంశాలను గుణించేటప్పుడు 100తోని ఎన్ని సున్నాలు ఉన్నట్లయితే కుడివైపు నుంచి వెళ్ళి దశాంశ బిందువు అనేది మారుతూ ఉంటుంది. అంటే రెండు సున్నాలు ఉన్నాయి కాబట్టి రెండు స్థానాలు ఇటు సైడ్ వస్తుంది. అంటే 75 అనేది ఆన్సర్ అవుతుంది. లేదా గుణకారం చేసి చూసినట్లయితే 0 జా 0 0 0 0 0, 1 5 జా 5, 1 7 జా 7, 1 1 జా 0 0 5 7 సారీ 1 0 0, రెండు దశాంశాల తర్వాత బిందువు ఉన్నది అంటే 75 అనేది ఆన్సర్ అవుతుంది. అంటే డైరెక్ట్ ఇట్లా మల్టిప్లికేషన్ కాకుండా సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి అని అంటే ఆ విధంగా చేయాలి. నెక్స్ట్ 2.175ని శాతంలోకి మార్చాలి అంటే ఇంటూ 100, రెండు సున్నాలు ఉన్నాయి, రెండు స్థానాలు అనేది జరుగుతుంది. 217.5 అనేది మనకు ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ 0.5 దీన్ని శాతంలోకి మార్చాలి అని అంటే ఇంటూ 100. ఇక్కడ దశాంశ బిందువు ఎన్ని స్థానాల తర్వాత ఉన్నది? ఒక స్థానమే ఉంది. ఇక్కడ రెండు జీరోలు ఉన్నాయి, అంటే ఒక జీరో ఇక్కడ ఎక్స్ట్రా యాడ్ అవుతుంది, అంటే 50 అనేది మనకు కావాల్సిన ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ 0.125 ఇంటూ 100, రెండు జీరోలు ఉన్నాయి, ఇక్కడ దశాంశ బిందువు మూడు స్థానాల తర్వాత ఉంది, అంటే రెండు స్థానాలకి జరుగుతుంది, అంటే 12 తర్వాత, అంటే 1 2 తర్వాత ఇక్కడికి అనేది పాయింట్ అనేది చేంజ్ అవుతుంది, అంటే 12.5 అనేది మనకు ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ 5/6ను శాతంలోకి మార్చాలి, ఇంటూ 100, 2 3 6, 2 50ల 100, 5 5ల 25, 5 0 0 3. ఆన్సర్ ఇది లేదు అని అంటే అపక్రమ భిన్నం లోపల ఉన్నట్లయితే 3 ఒక్కట్లు 3 8 24, 3 3 9, 1 మిగులుతుంది, అంటే 87.1/3 అనేది ఆన్సర్ అవుతుంది.